శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎన్నో రోజుల నుంచి నీకున్నటువంటి సమస్యకు ఎవరి వల్ల ముగింపు వస్తుందో ఇప్పుడే తెలుసుకో బిడ్డ అని, ఇది నువ్వు తప్పకుండా వినతీరాల్సిన విషయమని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీకోసమే ఎదురు చూస్తున్నానమ్మా, నీకున్న సమస్యలు తీరడం లేదని కలత చెందొద్దు. ఎవరి వల్ల కూడా సమస్య తీరడం లేదని తెలుసుకోవాలి. అంటే ఎవరి వల్ల కూడా సమస్య తీరదు అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. అన్ని విషయాలకి కూడా ముగింపు అనేది ఉంటుంది. ప్రతి సమస్య కూడా పరిష్కారం కూడా ఉంటుంది. అది ఎవరి వల్ల తీరుతుందని గమనంగా విని బిడ్డ. ఒక తాళం చెవి తయారు చేసేవాడు అలాగే ఆ దాని యొక్క తాళాన్ని కూడా తయారు చేస్తాడు కదా. అలాగే సమస్య ఇచ్చిన దేవుడు దాని పరిష్కారం కూడా తప్పకుండా ఇస్తాడు తల్లి. ఆ పరిష్కారాన్ని కొద్దిగా ఓపిగ్గా వెతకాలి. నీకు కావలసిన తాళం చెవిని నువ్వు వెతకడం లేదు, అయినా సరే నీకైన తాళం చెవిని ఎక్కడ కూడా నువ్వు పోగొట్టుకోలేదమ్మా. నీ దగ్గరలోనే ఉంది. నీ ఇంటి దగ్గరలోనే, నీకు తెలిసిన ప్రదేశంలోనే నువ్వు పోగొట్టుకున్నావు. కొద్దిగా ఓపికగా వెతికితే అది దగ్గరలోనే ఉంటుంది. చూడు బిడ్డ, కళ్ళతో వెతకడం కాదు, గట్టిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ఆలోచించు. నీకు కావలసిన తాళం చెవిని వెతుకు. ఒక్క విషయం తెలుసుకో తల్లి, నీ సమస్య ఆరంభమైనప్పుడే దానికి పరిష్కారం కూడా ఏర్పడింది. ఏ సమస్య కూడా తీర్పు లేకుండా ఉండదు. దానికి నీకైనా పేరుదు అంటే పేరు వాయిదా పడుతుందమ్మా. అంతేగాని నీకు రావాల్సింది నీకు రాకుండా ఉండదు కదా. మొదట నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. దిగులు పడ్డం, కంగారు పడ్డం చేయకుండా ఆలోచించు. వాళ్ళ స్థాయిని బట్టి సమస్యనిస్తే దానికి బట్టి దానికి తగ్గ పరిష్కారం తప్పకుండా భగవంతుడిస్తాడమ్మా. పరిష్కారం కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. కాబట్టి తప్పకుండా నువ్వు పరిష్కరించుకోవచ్చు అనుకుంటున్నావు కదా. నాకు మాత్రమే ఎందుకు బాబా ఇంత కష్టం, నేను మాత్రమే ఇంత కష్టాన్ని మోస్తున్నానని అనుకుంటున్నావు. అవును కదా బిడ్డ, నీకు మాత్రమే ఇంత కష్టం ఉందని, ఆ కష్టాన్ని ఇంత పరీక్షను ఎదుర్కోగల స్థితి మాత్రం నీకు మాత్రమే ఉంది బిడ్డ. ఎవరు తట్టుకోగలరో వారికి మాత్రమే ఈ సవాళ్ళు నేను కల్పిస్తాను. ఎప్పుడు కూడా చిక్కులు ఎదుర్కొన్నప్పుడు నువ్వు ఆ సవాళ్ళు ఎదుర్కోగల సత్తా నాకు ఉందని, నువ్వు సామర్థ్యం ఉందని నువ్వు అనుకోవాలి తల్లి. కాబట్టే నేను కూడా నిన్ను ఎంచుకున్నాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలతో పోరాడావు.
ఎందరో మనుషుల్ని చూసావు కదా. ఇచ్చిన వాళ్ళని తక్కువ చేసి మాట్లాడితే మొదట్లో బాధపడేదాన్ని. దానికి తట్టుకోగల శక్తి నీకుంది కాబట్టి అలాంటి వాటిని పరిష్కరించేలా నేను చేశాను. ఇప్పుడే కదా నీకు తప్పకుండా గెలుపు దక్కుతుందమ్మా. నిన్ను దెబ్బ కొట్టనివ్వాలని ఎదుర్కొన్నావు కదా, ఇప్పుడు కూడా ఉన్న సమస్యలు నువ్వే సమాలించాలి తల్లి. దానికి పరిష్కారం కూడా నీ దగ్గర ఉంది. ఒడిదుడుకులు దాటి వచ్చి నువ్వు కూడా దాటగలవు తల్లి. సమస్య వచ్చినప్పుడు చెప్పుకో, నా వల్ల అవుతుంది, ఈ సమస్య నేను ఎదుర్కొంటాను, నేను ఎదుర్కొని ఈ సమస్యను దాటగలను కాబట్టే కదా నాకు ఈ సమస్య వచ్చిందని అనుకో. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నీ సమస్య నువ్వు మాత్రమే తీర్చుకోగలవు, నువ్వు మాత్రమే చేయగలవు. దానికి పరిష్కరించగల సత్తా నీకుంది బిడ్డ. కాబట్టి ధైర్యంగా ఉండు. నువ్వు తడబడినా సరే తట్టుకొని, పడిపోయినా సరే నువ్వు పడకుండా నీ చేతులు పట్టుకోవడానికి నీ బాబా నేను ఉన్నాను కదమ్మా. నీకు ఆరుదల చెప్పడానికి, ధైర్యం చెప్పడానికి నాకు ఎవరూ లేరు, నాకు సపోర్ట్ చేయడానికి ఎవరూ లేరని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎవరూ రాలేదని దిగులు పడద్దు. దేనికైనా ఏదైనా సరే నాతో చెప్పుకో. నేను ధైర్యంగా ఉండి నిన్ను అండగా నిలబడతాను. ఇతరుల దగ్గర ధైర్యం కోరితే నీ బలహీనత తెలిసిపోతుంది తల్లి. నువ్వు వాళ్ళ దగ్గర బలహీనమైపోతావు. అది నువ్వు అర్థం చేసుకో. ఏదైనా సరే బాబా అని నీ తండ్రిని నాకు చెప్పుకోవచ్చు తల్లి. భయపడకుండా నీ యొక్క సమస్యను పరిష్కరించుకో. ఏదైనా సరే ఆత్మవిశ్వాసంతో ముందు అడుగు వేయాలమ్మా. ఒక నెల ఆలస్యం అవ్వచ్చు గాని విజయం వచ్చి నీ కాళ్ళ ముందు ఉంటుంది. నిన్ను వెక్కిరించిన వాళ్ళు ముక్కును వేలేసుకుని నీదేరా గెలుపని నిన్ను తప్పకుండా మెచ్చుకుంటారు. ఎవరైతే నిన్ను వెక్కిరించారో వాళ్ళు వినకపోతే తర్వాత ధిక్కరించినా సరే ఫలితం ఉండదు. కాబట్టి నీ ఆలోచన లక్ష్యం వైపే ఉండాలి. గెలవాలి, ఎలా గెలిస్తే నేను మంచి స్థాయికి వెళతాను అనే విధంగా నీ గెలుపు ఉండాలి బిడ్డ. దేనికైనా సరే ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరుగుతుంది కదా. కాస్త భారమైన కష్టమైనా సరే నువ్వు ఎదురు చూస్తున్న పనిలో నిమగ్నమయ్యావనుకో, ఆ భారం దూరం అవుతుందమ్మా. నీకు విజయం తప్పకుండా కలుగుతుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరమయ్యి ఏమీ లేకుండా పోతుంది. పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండడం మంచిదే కానీ ప్రతి దానికి వేచి ఉంటే చివరికి వేదన మాత్రమే మిగులుతుంది. కాబట్టి భారాన్ని భగవంతుడి మీద వేసి నిశ్చయంగా నీకున్న అవకాశాన్ని ఉపయోగించుకుని ముందుకు వెళ్ళు. నీ జీవిత గమనంలో సంతృప్తిగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.